Welcome back to Leela kitchen. ఈరోజు మన వీడియోలో బెల్లంతో చపాతీలు చేసి చూపించబోతున్నాను. ఈ చపాతీలు చాలా బాగుంటాయి. మరి బ్రేక్ఫాస్ట్ కింద ఈ చపాతీలు ఉదయం పూట ఒకరోజుగా ఈ చపాతీలు మీరు మీ కిచెన్లో చేసి చూసుకోండి, చాలా బాగుంటాయి. మరి దానికి కావాల్సిన పదార్థాలు ఇక్కడ నేను 3 గంటల గోధుమ పిండి తీసుకున్నాను. ఒక స్పూను సాల్టు, ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఆ పిండి పక్కన పెట్టుకొని ఇక్కడ నేను 3 కప్పుల పిండికి 1 కప్పు బెల్లం తీసుకున్నాను. కొలతకి ఈ విధంగా 1 కప్పు బెల్లానికి ఇలా కలుపుకొని చపాతీ ముద్ద పక్కన పెట్టుకోవాలి. తర్వాత చపాతీ పెట్టి తీసుకొని ఈ విధంగా కట్ చేసి బాల్స్ చేసుకోవాలి. నాకు ఇక్కడ 4 బాల్స్ అయ్యాయి. నాలుగు బాల్స్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను చెక్కల పీటతో మిషన్తో నేను ఇక్కడ చపాతీలు రెడీ చేస్తున్నాను. ఈ విధంగా మీరు కూడా రెడీ చేసుకోండి. ఈ పీటతో పూరీలు, చపాతీలు, చెక్కలు అన్నీ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఈ విధంగా అన్నీ చేసిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఈ మిషన్తో చాలా ఈజీగా చపాతీలు అయిపోతాయి. మనం పూరీలు వండుకున్నా ఏమనుకున్నా కూడా ఈజీగా చపాతీలు అయిపోతాయి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి అది బ్రష్తో రాసేసుకొని పెనం నిండా ఈ విధంగా చపాతీలు రెండు వైపులా గోల్డెన్ కలర్లో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, ఈజీగా చపాతీలు రెడీ అయిపోయాయి. చాలా బాగుంటాయి ఈ చపాతీలు, తప్పకుండా మీరు చేసుకోండి. టేస్టీ టేస్టీ చపాతీలు రెడీ అయిపోయాయి. అంతేనండి.